నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్ హోటల్లో ఏపీ షిప్కాన్ డైరెక్టర్ భక్తాని శ్రీనివాసులు అధ్యక్షతన బుధవారం ఏపీ షిప్కాన్ క్రియాశీలక సభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా షిప్కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు అర్జిల్లి దాసు, మాజీ ఆప్కాబ్ చైర్మన్ పోలిశెట్టి, షిప్కాన్ ఉపాధ్యక్షులు are Shivaji, AP Shipcon director Pralaya Kaveri Venugopal, మత్స్యకార నాయకులు ఆవుల వాసు, పలువురు మత్స్యకారులు పాల్గొన్నారు. మత్స్యకారుల సమస్యలపై వారు చర్చించారు. అనంతరం షిప్కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు అర్జిల్లి దాసు, ఏపీ షిప్కాన్ డైరెక్టర్ భక్తాని శ్రీనివాసులు పలువురు మత్స్యకారులు శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా షిప్కాన్ వ్యవస్థాపక అధ్యక్షులు అర్జిల్లి దాసు మాట్లాడుతూ, రైతు భరోసా కేంద్రాల మాదిరిగానే మత్స్యకార భరోసా కేంద్రాలను ప్రతి ల్యాండింగ్ సెంటర్, హార్బర్లలో ఏర్పాటు చేసి ఆయా కేంద్రాలలో వలలు, తాళ్లు, గేలాలు, ఐస్ బాక్సులు, వేట సామాగ్రిలు 90% సబ్సిడీతో ఇవ్వాలని, డీజిల్ లీటరుకు 90% శాతంతో సబ్సిడీతో, మరణ బోట్లకు నెలకు 10,000 లీటర్లు, మోటారు బోట్లకు నెలకు 3,000 లీటర్లు డీజిల్ ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. తీర ప్రాంత మత్స్యకార సమస్యలపై నిరంతరం షిప్కాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకార సముదాయ సంఘం నెట్వర్క్ పోరాటం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు జేజే నారాయణ, అప్సంగారి రవి, మాధవ్, వావిలి తిరుపతి, శేషయ్య, ఏడుకొండలు, అడ్వకేట్ విజయలక్ష్మి, కొమరి వేణుగోపాల్, విజయమ్మ, కృష్ణ, ఆవుల రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా మీద ఎంతో గౌరవంతో మా ఆర్జీ దాస్ గారు నన్ను స్టేట్ డైరెక్టర్గా చేశారు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మత్స్యకారుల అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఆయనది పెట్టు.
ఈ బాధ్యత నాకు, ఈ బాధ్యతతో నేను చాలా కష్టపడి ఇంకా ముందుగా దీన్ని బాగా జిల్లాలో మంచి వృద్ధిలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఫిష్కాన్ రాష్ట్ర డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో భక్తాని శ్రీనివాసులు గారు రాష్ట్ర డైరెక్టర్ హోదాలో ఇక్కడ ఒక చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో ఈ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు, అట్లాగే కాపులు, మత్స్యకార వృత్తి మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఫిష్కాన్ అన్నది రాష్ట్ర స్థాయిలో ప్రజా సమస్యల మీద, మత్స్యకార సమస్యల మీద కేంద్ర అలాగే ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకొచ్చి చాలా సమస్యలు ఈరోజు ఏ రంగానికి ఏ సెక్టర్కి లేనటువంటి సమస్యలు మత్స్యకారులకు ఉన్నాయి. అవి ఒక కూటమి లేకుండా, ఒక ట్రాక్లో లేకపోవడం వల్ల ఏ విషయాలు కూడా అందరికీ తెలియకపోవడం. సో ఈ విషయాలన్నీ క్రోడీకరించి ఒక నివేదిక రూపంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఇంటర్నేషనల్లో WTO కావచ్చు, UNFAO కావచ్చు, ILO కావచ్చు, ఇలాంటి అంతర్జాతీయ సంస్థలకు కూడా ఈ యొక్క విషయాలు తీసుకెళ్ళి మా మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం ఫిష్కాన్ వేదిక ద్వారా పనిచేయడం కోసం మేము ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక భవిష్యత్తులో కూడా ఫిష్కాన్ వేదిక ద్వారా మరిన్ని కార్యక్రమాలు, అలాగే మత్స్యకారులకు కావాల్సినటువంటి పాలసీలు ఇవన్నీ తీసుకురావడానికి మా వంతు మేము కృషి చేస్తాం.